హాయ్ అండి, మా జాయ్సీకి యాన్యువల్ డే సెలబ్రేషన్ ఉంది. సో తన హ్యాండ్స్ కొంచెం రెడ్డిష్గా, అంటే గోరింతాకు పెడితే హ్యాండ్స్ ఎంత క్యూట్గా అందంగా ఉంటాయో అలా కనిపించాలి అని చెప్పి నేను తన కోసం అయితే, నేను మా చిన్నప్పుడు పిలిచేవాళ్ళం వంట గోరింతాకు అని చెప్పి నేను ఒక వీడియో అయితే పెట్టాను కదండి. ఇంకా అదైతే ఎలా చేశాను ఏంటి అనేది వీడియోలో క్లియర్గా చెప్తున్నాను చూడండి. దీనికోసం మనం మనం ఏవైనా తీసుకోవచ్చండి, ఏదైనా సపరేట్గానే, అంటే టీ పౌడరు, షుగరు, లేదంటే వాము, జీలకర్ర, ఇంకా ఈ మధ్య బీట్రూట్తో కూడా చేస్తున్నారనమాట. అందుకోసమని నేను హెన్నా ప్రిపేర్ చేసినప్పుడు నేను బీట్రూట్ డికాషన్ కాసినప్పుడు ఆ పిట్టున పడేయకుండా ఏం చేశానంటే దాచాను అనమాట. మా అమ్మాయికి గోరింతాకు చేసే ప్లాన్ ఉంది కదా అని చెప్పి. అంటే దీని ఇప్పుడు ఇది చేయడానికి అది కావాలా అని అయితే కాదండి, అసలు ఓన్లీ టీ పౌడరు పంచదార వేసి కూడా మీరు చెయ్యొచ్చు. లేదు అంటే పంచదార, వాము, కొంచెం టీ పౌడరు అట్లాగా అనమాట. అంతేగాని ఇప్పుడు ఇందులో నేను బీట్రూట్ పిట్ అనేది వేసానని చెప్పి ఇంకా అదే వేయాలని అయితే ఏం లేదండి. అసలు దీని పని కూడా జస్ట్ ఫైవ్ మినిట్స్ అండి. ప్రిపేర్ చేయడం ఫైవ్ మినిట్స్, పిల్లలకి పెట్టడం ఒక ఫైవ్ మినిట్స్, టెన్ మినిట్స్లో వాళ్ళ హ్యాండ్స్ ఎంత అందంగా రెడ్గా క్యూట్గా ఉంటాయో మీరే చూడండి. దీనికోసం ఒక పనికిరాని బౌల్ అయితే పెట్ట, అంటే పాతవి ఏమన్నా ఉంటాయి కదా మనం వాడకుండా పక్కన పెట్టేసి, నేనైతే పాలు మాడిపోయినాయి అని చెప్పి ఆ గిన్నెని ఇంకా వాడకుండా గోరింతా కోసం అయితే అలా పెట్టేశాను అనమాట. అందులో ఈ బీట్రూట్ పిట్టు, నెక్స్ట్ కొంచెం టీ పౌడరు, పంచదార అయితే వేసేసి మిడిల్లో ఒక చిన్న గిన్నెనైతే ఇలా బోర్లిచ్చానండి. బోర్లిచ్చి దానిపైన కూడా ఇంకో గిన్నెని పెట్టి దీని మొత్తం మీద ఒక పెద్ద గిన్నెతో వాటర్ అయితే తీసుకొని ఇంకా దాని మీద పెట్టేశానండి. అయితే ఇక్కడ నాకు ఆ టీ పాల గిన్నెలో నుంచి ఆవిరి బయటికి వెళ్తుంది అనిపించి గోధుమ పిండిని కలిపేసి పెట్టుకున్నాను. ఇంకా అది చుట్టూ పెట్టేస్తే ఆవిరి వెళ్లకుండా ఆవిరి లోపల బౌల్లో పడుతుంది అనమాట. ఇక ఆ లోపల పడిన వాటర్ని చిన్న చిన్నగా ఒక గిన్నెలోకి అయితే కలెక్ట్ చేసుకొని ఒక మా బుడ్డి మా జాయ్సీ వాళ్ళ స్లైమ్ డబ్బాలు అయితే పోసేసుకున్నానండి. అయితే తనకి ఇన్స్టంట్గా రెడ్డిష్గా అవ్వాలి అని చెప్పి నేను ఏం చేశానంటే ఆ గోపురం కుంకుమనే వేసాను అనమాట. తను నైట్ పడుకునే ముందు పెట్టాను, ఇంకా మార్నింగ్ ఎలాగో స్కూల్కి వెళ్ళిపోతుంది కదా అని చెప్పి ఇక అదే కలిపాను. కానీ మీకు అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా టూ డేస్లో ఉండాలి అనుకుంటే ఇదే కలపండి, లేదు అంటే క్వాలిటీ ఉన్న కుంకుమ అయితే తీసుకోండి. మా అప్పుడు కుంకుమ చాలా బాగుండేది, ఒక ఫోర్ ఫైవ్ డేస్ కూడా ఉండేదన్నమాట మేము ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్నా కూడా. కానీ ఇదేంటంటే ఇప్పుడు అంతా కూడా కెమికల్సే కదండి, ఇది ఎలా ప్రిపేర్ చేస్తారో కానీ ఇది వన్ డేనే ఉంటుంది. పిల్లలు ఇంకా వాటర్లో ఆడినా హ్యాండ్ వాష్లు చేసినా వెంటనే పోతుంది. అందుకోసమనే కుదిరితే క్వాలిటీ ఉన్న కుంకుమని తీసుకోండి. లేదు ఇట్లాగే డ్యాన్స్ పర్ఫార్మెన్స్ ఇలాంటివి ఏమైనా ఉన్నాయి, ఫంక్షన్స్ అకేషన్స్ ఏమైనా ఉన్నాయి అనుకుంటే అప్పటికప్పుడు మనకి మంచిగా కనబడాలనుకుంటే ఇదే గోపురం కుంకుమని అయితే యూజ్ చేయండి. నేనైతే ఇంకా జాయ్సీ కోసం అదే కలిపాను అనమాట. ఇక నాకు వచ్చిన ప్రయోగాలన్నీ వాళ్ళ హ్యాండ్స్ మీద అయితే చేశానండి. ఫైనల్గా చూడండి ఎంత బాగుందో. అసలు పెట్టడము వాష్ చేయడమేనండి, మనం పెట్టడం అయిపోగానే వాష్ చేసేయచ్చు. జెంట్స్ హ్యాండ్స్ లెగ్స్ కానీ ఇంకా వాళ్ళ హ్యాండ్స్ చూసారు ఎంత క్యూట్గా ఎంత అందంగా ఉన్నాయో. అంతేనండి, మనం పెద్దగా కష్టపడాల్సిన పని అయితే ఏముండదు. కోన్సే తెచ్చి పెద్ద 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 డిజైన్స్ వేయాలని అయితే ఏం లేదండి.